ఐటీ ముసుగులో 99 పైసలకే మేము భూములు విరాళంగా ఇస్తాము, భూములను పెట్టుబడిదారులకు దారాదత్తం చేస్తాము, పెట్టుబడులు పెట్టే వాళ్ళకి 99 పైసలకే ఎకరా ఇస్తాము అంటే ఎందుకు ఇవ్వాలి? పెట్టుబడులు పెట్టే వాళ్ళకి 99 పైసలకే భూములు ఎందుకు ఇవ్వాలి? ఈ కూటమి ప్రభుత్వం దగా చేస్తూ ఉంది. లోపాయికారి ఒప్పందాలతో కొత్త కంపెనీలను, బినామీ కంపెనీలను తీసుకురావటం, బినామీలను సృష్టించటం, వాళ్ళకి 99 పైసలకే ఎకరాలు ఎకరాలు వేల కోట్ల ఆస్తిని, ప్రభుత్వ భూముల్ని దారాదత్తం చేయటం, ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టడం ఈ ప్రభుత్వం చేస్తున్న పని. పెట్టుబడిదారులకు రాష్ట్రంలో కంపెనీలు పెట్టాలనుకున్న వాళ్ళకు మనం ఆ కంపెనీల యొక్క ట్రాక్ రికార్డు చూడాలి, వాళ్ళు ఎంతమందికి ఉపాధి ఇస్తారో చూడాలి, వాళ్ళు పెట్టుబడులు పెడితే వాళ్ళ ద్వారా రాష్ట్రానికి ఏం లాభమో చూడాలి. అలాంటివన్నీ నిబంధనల ప్రకారం చూసి వాళ్ళకు రాయితీలు ఇవ్వాలి, సబ్సిడీలు ఇవ్వాలి, వాళ్ళకి లోన్లు అరేంజ్ చేయాలి ప్రభుత్వం, వాళ్ళకి లోన్లు తీసుకునే ఆ వెసులుబాటు కల్పించాలి. పెట్టుబడిదారులకు భూమిని లీజుకి ఇవ్వాలి, వాళ్ళ దగ్గర లీజు వసూలు చేసుకోవాలి. ఇలాంటివి చేస్తారు యాక్చువల్గా ప్రభుత్వం అంటే. కానీ కూటమి ప్రభుత్వంలో మాత్రం 99 పైసలకే మేము భూమి ఇస్తాం, దాన్ని మీరు ఎంతకైనా అమ్ముకోండి అంటే ఎవడబ్బ సొమ్మిది? మీ ఆస్తులు కాదు కదా. ప్రభుత్వ ఖజానాన్ని, ప్రభుత్వ భూముల్ని విరాళంగా 99 పైసలకే పెట్టుబడిదారులు ఇవ్వడానికి ఇది ఎవడబ్బ సొమ్ము అని నేను ఈ video ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు naralokesh బాబు చేస్తున్న పని ఐటీ ముసుగులో చాలా చాలా తప్పిదం చేస్తున్నాడు. ప్రభుత్వ భూముల్ని నీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి, మీ బినామీలకి వేల కోట్లు ఇస్తామంటే అది ఖచ్చితంగా తప్పిదమే అవుతుంది, ప్రజలకు మీరు అన్యాయం చేసినట్లు అవుతుంది. ఉర్సా కంపెనీ, ఊరు పేరు లేని కంపెనీ 99 పైసలకే మీరు ఇచ్చారు అని ఆ రోజంటే 99 పైసలకు మేము ఎక్కడ ఇచ్చామన్నారు. హైకోర్టు మొటికాయలు వేసిన తర్వాత 99 పైసలకి ఇస్తే తప్పేంటి అని మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత మీరు నిజం మాట్లాడారు. అంటే ముందు ప్రజల్ని ఏమార్చారు, మేము 99 పైసలకి ఇవ్వలేదు అని ఏమార్చారు. తర్వాత ఏమంటే ఇస్తే తప్పేంటి, హైకోర్టు చెప్పిన తర్వాత, హైకోర్టు మొటికాయలు వేసిన తర్వాత హైకోర్టు మీరు ఎందుకు ఇస్తున్నారు 99 పైసలకే అని అక్షంతలు వేసిన తర్వాత ఇస్తే తప్పేంటి అని అంటారు. ఎందుకు ఇవ్వాలి? మీ ఆస్తి ఇవ్వండి, chandrababu నాయుడు ఆస్తి, లోకేష్ బాబు ఆస్తి, హెరిటేజ్ కంపెనీ లీజుకి ఇవ్వండి ఎవరికైనా. అంతేగాని ప్రభుత్వ భూములు పెట్టుబడిదారులకు ఎందుకు 99 పైసలకి ఇవ్వాలి? వాళ్ళు ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నారు? ఒక కంపెనీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు వస్తే, ఏ రాష్ట్రానికైనా వస్తే ఆ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నారు, లోకల్గా ఉన్న వాళ్ళకి ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నారు, ఎన్ని కోట్లు పెట్టుబడులు పెడుతున్నారు, ఆ పెట్టుబడులు పెట్టే దానిపైన వాళ్ళకి లీజ్ అగ్రిమెంట్ చేసుకుంటాం, ఇన్ని సంవత్సరాలు లీజ్ అగ్రిమెంట్ చేసుకుంటాం, ఆ నిబంధనలను అతిక్రమిస్తే ఆ లీజును క్యాన్సిల్ చేస్తాం అని చెప్పాలి. అలా కాకుండా ఇష్టానుసారం ఐటీ ముసుగులో మేము భూములను 99 పైసలకే ఇస్తాం, తర్వాత దాన్ని ఒక 6 నెలల తర్వాత కంపెనీ పెట్టి ఆ భూములు ఇచ్చేసిన తర్వాత మేము దాన్ని క్లోజ్ చేసేస్తాము, మీరు ఎంతైనా అమ్ముకోండి, లోపాయికారి ఒప్పందాలు చేసుకుని మాకు ఇంత కమిషన్లు ఇచ్చేసేయండి. ఇదేగా ప్రస్తుతం జరుగుతున్న పద్ధతి. ఇదే కదా ఐటీ ముసుగులో ఇలాంటి లోపాయికారి ఒప్పందాలే కదా రాష్ట్రంలో జరుగుతున్నది. ప్రభుత్వ భూముల్ని విరాళంగా 99 పైసలకే ఇవ్వడానికి మీరెవరండి? ప్రభుత్వ ఆస్తులు కాపాడడానికి ప్రభుత్వం ఉంది, ప్రజల ఆస్తులు కాపాడడానికి ప్రభుత్వం ఉంది. ప్రభుత్వ ఖజానాకు ఒక సెక్యూరిటీ లాగా ఉండాలి. అంతేగాని ప్రభుత్వ ఆస్తులను ఇష్టానుసారం దారాదత్తం చేస్తామంటే అది కుదరని పని అని ఈ video ద్వారా కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాం. ఇకనైనా మీ పద్ధతి మార్చుకోండి అంటున్నాం. ఇదే విధంగా పోతే ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారు. మీరు చేసే పనులన్నీ పబ్లిక్లోకి ఖచ్చితంగా ఈరోజు సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా ఖచ్చితంగా వెళ్తాయి. మీరు ఇప్పుడు బుకాయించవచ్చు, 6 నెలల తర్వాత మళ్ళీ ఏమి ఇస్తే అని అంటారు. చేసేది తప్పు పనులు చేస్తారు, చేయలేదని బుకాయిస్తారు. 6 నెలల తర్వాత హైకోర్టు మొట్టికాయలు వేస్తే ఇస్తే తప్పేంటి అంటారు.